Hello friends, welcome to Lakshmifoodies channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ రెసిపీ హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ అండి. మెంతికూర పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ పప్పు వండడం కోసం నేను నాలుగు కట్టల మెంతాకు తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. మెంతికూర కూడా కడిగేసి తరిగి పక్కన పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు కూడా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయించుకోవాలండి. వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న మెంతాకును వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ టమాటా మెంతాకుని ముందు వేయించుకోవడం వల్ల పప్పు చాలా రుచిగా ఉంటుందండి. అలాగే వేగిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న కందిపప్పును వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకోవాలండి. వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని పప్పు ఉడకడానికి సరిపోయేంత నీళ్ళను వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఒక ఏడు ఎనిమిది విజిల్ రానిచ్చాలండి. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ స్టీమ్ పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మరో పక్క కడాయి పెట్టుకుని కొంచెం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని పెట్టుకున్నానండి. ఇందులోకి ఈ లోపల పప్పు కుక్కర్ స్టీమ్ అయిపోయిందండి. మూత తీసి పప్పు కలుపుకోవాలి. ఉప్పు కూడా వేయలేదు కదా ముందర, ఉప్పు కూడా రుచికి సరిపడంత వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. తాలింపు దినుసులు వేయించుకోవాలి. వేగిన తర్వాత కలిపి పెట్టిన ఈ పప్పును అందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఈ పప్పు రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. పప్పు కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.